సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
గత 2 రోజులుగా పొదిలి పట్టణంలోని రైల్వే ఫ్లైఓవర్ సమీపంలోని వక్ఫ్ భూముల్లో అక్రమ లేఅవుట్ వేసి విక్రయాలు జోరుగా సాగుతున్న విషయం తెలుసుకున్న Podili municipal commissioner KL Narayana Reddy ఆదివారం నాడు వక్ఫ్ భూముల్లో అక్రమంగా వేసిన లేఅవుట్ భూములకు వెళ్లి విచారణ జరపగా విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చినట్లు ఆయన వెల్లడించారు. ఒక వ్యక్తి 2 ఎకరాల భూమిని మసీద్ కమిటీ నిర్వహణ కమిటీ ద్వారా లీజుకు తీసుకొని సదరు భూమిలో 3 సెంట్ల భూమి కేవలం 20,000 రూపాయలకే అమ్మకాలు జరుపుతున్నారనే విషయంపై జిల్లా కలెక్టర్ మరియు జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ తమీమ్ అన్సారీకు నివేదిక పంపనట్లు ఆయన తెలిపారు. సదరు అక్రమంగా వేసిన రోడ్డును మరియు తాత్కాలికంగా చేపట్టిన నిర్మాణాలు తొలగింపు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Podili municipal commissioner KL Narayana Reddy మరియు మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.